అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఎప్పుడు వేస్తున్నారు డబ్బులు, అలాగే ఎంత వేస్తారు అనేది, ఎవరికి వేస్తారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది, చాలామందికి చేరాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తాను. దయచేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న మనకి ఎవరైతే మంత్రులు ఉన్నారో వారితో కార్యవర్గం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల గురించి చర్చించవలసింది క్యాబినెట్ మీటింగ్లు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే మే నాటికి, అంటే మనకి ఇప్పుడు ఫిబ్రవరి అయింది, ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ అవగానే మే, ఇంకా రెండు నెలల తర్వాత మనకి మేలో మొదటి వారంలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో రైతులకి పెట్టుబడి సాయం, ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో వేస్తుంది అనమాట. జగన్ గారు ఉన్నప్పుడు దీన్ని రైతు భరోసా అని పిలిచేవారు, మూడు విడతలుగా అయితే వేసేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు విడతలుగా అయితే వేయబోతుంది అనమాట. సో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేస్తుంది కనుక సో రైతులకి తర్వాత వారంలో కానీ విడుదల చేద్దాం అనుకున్నారు. అయితే బడ్జెట్ ప్రాబ్లం ఉండటం వల్ల ప్రభుత్వం దీన్ని మే నెలలకైతే పొడిగించడం అయితే జరిగిందనమాట. సో రైతులు కూడా ఎంతగానో పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కౌలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా వేస్తామని తెలియజేయడం జరిగింది. బయట ఎవరైతే దళారులు ఉంటారో వారి దగ్గర అధిక మొత్తాల్లో వడ్డీలకు తీసుకొచ్చి వ్యవసాయం చేయాల్సి వస్తుందని ప్రభుత్వం అయితే వారికి త్వరితగానే సహాయం అందించాలి, దాని కార్యాచరణ అయితే చూడాలని తెలియజేయడం అయితే జరిగింది. అయితే జగన్ గారు ఉన్న హయాంలో అయితే జగనన్న శాశ్వత భూ హక్కు పత్రాలు అయితే ఇచ్చారు, రీసర్వ్ అయితే చేసి ఆ పత్రాలను ఆధారంగా చేస్తారా లేకపోతే ప్రభుత్వం మరలా అప్లై చేసుకోమంటది అయితే మనం అయితే వెయిట్ అయితే చూడాలన్నమాట. సో ప్రభుత్వం అప్లై చేసుకోవాలనుకుంటే మనకే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన వన్ బి అడంగలు అయితే ఉండాలి. బిలో పవర్టీ ఉన్న వాళ్ళకి వేస్తారు. ఒకవేళ దేవుడు మాంజ్యాలు, అలాగే ఎవరైతే ఇటువైపు శ్రీకాకుళం సైడ్ ఎవరైతే అడవి భూములు, అటవీ శాఖ భూములు చేస్తూ ఉంటారో వారికి కూడా ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని వేయడం అయితే జరుగుతుంది అనమాట. మొదటి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు వేస్తారు, మొత్తం పన్నెండు వేలు వేయడం జరుగుతుంది. లేదా ముందు ఐదు వేలు, తర్వాత ఐదు వేలు, తర్వాత నాలుగు వేలు వేస్తాం జరిగింది. అలా టోటల్ పద్నాలుగు వేలు అయితే వేస్తారు. కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జవహర్ సింగ్ ఎవరైతే ఉన్నారో వారు పిఎం కిసాన్ విడుదల చేస్తారని కనుక అది ఇది కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.